భగవంతుడు ఎప్పుడు కిందకి దిగి వస్తాడు అంటే అవతార్ మెహర్ బాబా ఇలా వివరించారు. సృష్టిలో అధర్మం మితిమీరిపోయినప్పుడు, ప్రేమ నశించిపోయినప్పుడు, కపటం రాజ్యమేలుతున్నప్పుడు, అవినీతి తారస్థాయికి చేరినప్పుడు, బలహీనుడు బలవంతుడి చేతిలో నలిగిపోతున్నప్పుడు సృష్టి పరిస్థితి పూర్తిగా అదుపు తప్పుతుంది. దానిని చక్కదిద్దడం, పరిస్థితిని తిరిగి సరైన దారిలో పెట్టడం సద్గురువులకు తలకు మించిన పనిగా మారుతుంది. ఆ తరుణంలో సృష్టి యొక్క పరిస్థితిని చక్కదిద్దడానికై భగవంతుడు మానవ రూపం ధరించి భూమి మీదకు రావాలని నిరాకారుడు నిర్గుణుడు అయిన భగవంతుణ్ణి సద్గురువులు మొరపెట్టుకుంటారు. వారి పిలుపు మేరకు భగవంతుడు మానవ రూపాన్ని ధరించి భూమి మీదకు అడుగు పెడతాడు. అతడినే అవతారుడు అన్నారు మెహర్ బాబా. మెహర్ బాబా వివరణ ప్రకారం అవతారుడు ఎప్పుడూ పురుష మానవ రూపంలోనే వస్తాడు కనుక అతడిని అవతార పురుషుడు అని కూడా అంటారు. నిజానికి అవతారుడు అంటే దిగి వచ్చినవాడు అని అర్థం. దివ్యానందంతో అనంత చైతన్యమును సదా అనుభవించే పరమాత్మ తనను తాను మానవ రూపంలో బంధించుకుని మాయా ప్రపంచంలోనికి అడుగు పెట్టడం అంటే దిగి రావడమే అన్నారు మెహర్ బాబా. అలా వచ్చిన అవతారాలే జొరాస్టర్, శ్రీరామచంద్రుడు, శ్రీకృష్ణ భగవానుడు, గౌతమ బుద్ధుడు, యేసుక్రీస్తు, మహమ్మదు ప్రవక్త. ఇప్పుడు ఈ యుగంలో అవతార్ మెహర్ బాబా. కాబట్టి భగవంతుడు ఒక్కడే, అవతారాలే దైవ రూపాలు అన్నారు.